ఫ్లాప్ సినిమాకు ప్రచారం ఎక్కువ అన్నట్లుగా ఉంది ఎల్లో మీడియా ప్రచారం. ఓడిపోయే పార్టీకి డైలాగులు ఎక్కువ అన్నట్లుగా వ్యవహరిస్తుంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కోలేమని అర్థమైన టీడీపీ జనసేన కూటమి ఇప్పుడు తప్పుడు ప్రచారాలు, ఉత్తుత్తి హైప్లను క్రియేట్ చేస్తుంది. అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు అశేషమైన కార్యకర్తల బలంతో దూసుకుపోతున్న జగన్ను ఎదుర్కోవడం అసాధ్యమని ఇప్పటికే కూటమికి అర్థమయ్యింది. దీంతో తమ భవిష్యత్ కళ్ల ముందు కదలాడుతుండగా చంద్రబాబు తన అసలు కుట్రలను బయటకు తీశారు. అందులో భాగంగా ఏనాడో రాజకీయ వ్యూహకర్త అనే వృత్తిని వదిలేసి పూర్తి స్థాయి రాజకీయ నేతగా మారిన ప్రశాంత్ కిషోర్తో ఒక తప్పుడు కామెంట్ చేయించి దాన్ని ప్రచారంలో పెట్టి ప్రజలను నమ్మించాలని చూస్తున్నారు. చంద్రబాబు మళ్లీ గెలుస్తాడని ప్రశాంత్ కిషోర్ ఎక్కడా ఒక్క ముక్క చెప్పకపోయినా తన ఎల్లో మీడియాలో మాత్రం ప్రచారం చేసుకుంటున్నారు. కానీ జగన్ ముందు వీళ్ళంతా దిగదుడుపే అని ప్రజలు నమ్ముతుండడమే కాకుండా మళ్లీ వచ్చేది జగనే అని ఎవరెన్ని చెప్పినా జగన్ గెలుపును ఆపలేరని ప్రజలు అంటున్నారు.